చూస్తే బండిలా లేదు కానీ ఇప్పుడు రోడ్డు పెట్టినాక మీకు ఒక బండిలాగా అయితే అర్థమవుతుంది. Hi friends, welcome to Telugu latest all A to Z blog.
Hi friends, welcome to Telugu latest all blog. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా డాడీ అయితే నాకైతే ముంజకాయల బండి చేసిస్తా అన్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇప్పుడు manu చెప్తాడట.
అందుకే ఇప్పుడు ముంజకాయలు తీసుకొచ్చేదానికైతే వెళ్తున్నాము.
ఇప్పుడు ముంజకాయలు అయితే అక్కడ స్టాకు లేవు. ఎవరన్నా ఇప్పుడు చెట్టు కళ్ళు గీస్తారు కదా, అప్పుడు గీసేటప్పుడు కొంచెం వేస్టేజ్ ముదిరిన ముంజకాయలు అయితే కింద పడేస్తారు. మేమైతే చెట్ల దగ్గరికి వెళ్ళి అయితే చూస్తాము. ఎవరైనా ఒకవేళ వేస్తే ముంజకాయలు తీసుకొచ్చి ముంజకాయల బండి చేసినట్టు, లేకుంటే బండి ఉండదు. మనం ఇప్పుడైతే ఆ తాటి చెట్ల వైపు అయితే వెళ్ళి అయితే చూస్తాము. ఇప్పుడు ముంజకాయల బండి సుతం ఈరోజు చాలా వెరైటీగా చేస్తాం. ఈ వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
మా డాడీ వాళ్ళు చిన్నప్పుడు ఎంత చేసుకుంటారో అట్లా
సాయి, ఆ ముంజకాయల బండి అయితే నువ్వు ఇవరకు చూసి ఉంటావు, ఆ విధంగా చేద్దాం.
ఓకే.
పెద్ద అంటే దాదాపుగా ముంజకాయల బండి అంటే 2 ముంజకాయలతో చేస్తారు. మేము 4 లేదా 6 లేదా 8 లేదా
లేదా 10.
టైర్లు
10, 12 అంటే మాకు అక్కడ ముంజకాయలు దొరికితే బాగా చాలా దొరికాయి అనుకో ముంజకాయలు, ఈ విధంగా ఎక్కువ పెద్దగా చేస్తాము.
ఎక్కువ వేస్తాం.
తక్కువ దొరికితే తక్కువనే చేస్తాం. మేమైతే చిన్నప్పుడు చేసి ఇట్లా ఇద్దరిద్దరం పోటీగా ఆడుకునేది. విధంగా manu కూడా నాకు ముంజకాయల బండి చేసి డాడీ అంటే అయితే ఇప్పుడైతే మేము ఎండ కొట్టినా కానీ అయితే వెళ్తున్నాము. ఒకవేళ మధ్యలో ఈత పండ్లు ఉన్నా కానీ మీకు అయితే చూపిస్తాం. ఇప్పుడు ఎందుకంటే సీజన్ ఈత పండ్లు తాటి ముంజకాయల సీజన్ కాబట్టి ఓకేనా.
ఓకే.
సాయి అయితే ఈత పండ్లు అయితే టక్క టక్క నోట్లు వేసుకొని అయితే తింటాడు.
మీరు మొత్తం తినేది ఇక. మీరు మొత్తం తినేది.
మేమైతే మొత్తానికి తిన్నాం. సాయి తిన్నాను అయితే ఇప్పుడైతే ఆటోలో అయితే వెళ్తున్నాము. మా గుర్రం అయితే ఇదే, మేము ఎటు పోయినా ఇందులోనే వెళ్ళిపోతాము. ఓకే వెళ్దాం సాయి.
ఓకే.
ఇప్పుడు అలానే అక్కనైతే ఆ ముంజకాయల బండి కావాల్సిన కట్టె కూడా కొట్టుకురావడానికి మేమైతే గొడ్డలు అయితే తీసుకెళ్తున్నాం. సాయి దగ్గర అయితే ఉంది, లోపల చూశారు కదా. మనం వెళ్దామా? Okay right. చూడండి ఇప్పుడైతే manu అయితే ఆటో డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు, చూశారా. మన సాయిను విష్ణు అయితే వెనక కూర్చున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే వచ్చాము మా ఊరి పోషమ్మ గుడి కాడికి. ఇక్కడనైతే ఒక కొత్త టెంపుల్ అయితే కడుతున్నారు.
మేమైతే ఆ తాళ్ళ నుంచి అయితే వెళ్ళాలి. ఒకవేళ ఇక్కడ తాడి చెట్ల వద్ద లేకుంటే ఇంకా అటు వాగు ఒడ్డుకి ఉంటాయి, అక్కడికైతే వెళ్ళాలి. ఇప్పుడైతే మేము తాడి చెట్ల వద్దకైతే చేరుకున్నాము. చూడాలి తాడి చెట్ల కింద ఉన్నాయా లేవా అనేది.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇక్కడైతే దొరకలేదు. అక్కడికైతే వెళ్తున్నాం మామి చెట్టు కాడికి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈత పండ్లు ఉన్నాయి అనుకోని వచ్చినాం కానీ లేవు. దీనికైతే
చూడండి ఇక్కడనైతే ఈత పళ్ళు అయితే లేవు, కాయలు మాత్రం మంచి కలర్లో అయితే ఉన్నాయి.
ఒకటి ఉంది డాడీ,
కిందనైతే అన్ని ఎవరో దులిపారు,
రెండు వందలే తస్కరాయి.
డాడీ డాడీ ఒకటి ఉంది.
కాయలు మొత్తం పడ్డాయి.
ఈత పండు అయితే దొరికింది.
ఇక్కడైతే చల్లటి మామిడి చెట్టు ఉంది, కొంతసేపు నీడకుండా అయితే వెళ్ళిపోదామా. అబ్బా ఎంత చల్లగా ఉంది, చల్లటి కావు చిన్న నిచ్చెన ఉంది ఇక్కడ అయితే. ఈ మామిడి చెట్టు ఎక్కేదానికైతే అగో మనం అయితే ఎక్కేస్తున్నాడు. చిన్న నిచ్చెన పెద్ద చెట్టు చూడండి, పెద్ద చెట్టు అది.
ఎక్కు పైకి ఎక్కు.
పడతావు దిగు మనం పడతావు.
ఏమన్నా చక్కగా పాట పడుతుంది.
సాయి ఏమైంది?
చల్లగా ఉన్నది ఇక్కడ, మంచి ఎండ బాగా కొడుతుంది.
అంతేనా? ఈయనే ఉందా మరి సాయంత్రం రాక?
కొంచెంసేపు పడుకుందాం.
మనం కూడా కూర్చుంటున్నావు, అందరు కూర్చుంటారు.
చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడితే రెండు అయితే దొరికాయి ఈత పండ్లు అయితే.
ఆ నోట్లు వేసుకున్నావు కదా మనం. విష్టాన్నకు సాయానికి ఇయ్యవా? ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బ్రిడ్జ్ లాగా ఇక్కడ కాలువ మీద అయితే కట్టారు. ఇది కట్టి చాలా రోజులు అవుతుంది, ఇలా ఉంటుంది.
ఇంకోసారి
ఓ బావా, ఉన్నాయి అవి
కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి కదా, ఇవి పట్టుకోదాం.
ఇగో గోలున్నది.
చూడండి ఇప్పుడైతే మేము ఆ బ్రిడ్జ్ మీద పోతే స్ట్రేట్ గా పోతాం. మా ఆటో దగ్గరికి అయితే కొంచెం నడవాలి ఆ బ్రిడ్జ్ కాంచెలు అటు.
చలో.
ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కడైనా వెతుకుదాం, ఇవి సరిపోవు కదా మనకి మరి.
సరే.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడనైతే పండు ఉన్న కట్టుంది ముంజకాయల బండి చేసేటందుకు, అందుకే వెళ్తున్నా.
చూడండి ఇక్కడ ఈ కట్టి ఉంది కదా, ఇదైతే ముంజకాయల బండికి పెడతాము. దీన్ని తేవడానికి అయితే మన వాళ్ళు అయితే వెళ్తున్నారు చాలా కష్టపడి. చూడండి ఇప్పుడైతే మన కట్టె దగ్గరికి అయితే చేరుకున్నారు మన వాళ్ళు. ఓకే, అది కూడా మనకు పనికిస్తుంది. అది కూడా ఈ వీటిలో మనకి ఏది వీలైతే అది పెట్టేద్దాం బండికి. ఓకే, అదే నేను అన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఈత పండ్లు అయితే దొరుకుతలేవు, ఇన్ని అయితే దొరికాయి. ఇవి వచ్చేసి 8 ఉన్నాయి.
ఇక వెళ్ళాము మనం ఇంటికి,
ఇంకా వెళ్తా, ఇప్పుడైతే వెళ్తాము ఇంటికైతే.
తర్వాత మనం ఈత పనులకు సపరేట్గా వద్దాం. ఓకే, సో కట్టెలు అయితే మన వాళ్ళు అయితే కొట్టేశారు, ఇక తీసుకెళ్తాం.
ఓకే డాడీ, ఇవి కొబ్బరి ఉన్నారు
ముంజకాయలు
కొబ్బరి బొండాలు అంటున్నా, ముంజకాయలను.
ముంజకాయలు.
మనం అయితే కొబ్బరి బొండాలు అంటాను మర్చిపోయి.
ముంజకాయలు
పట్టుకొని వెళ్దాం పా, ఇంకేందిగా
తీసుకోండి ముంజకాయలు.
వేరే కాడ అక్కడ చూద్దాం పా, అక్కడ చూసి వెళ్దాం. నో, ఈ చెట్టుకు ఈత పండ్లు అయితే ఫుల్ ఉన్నాయి. అవి చూడండి, అక్కడ ఈత పండ్లు అయితే ఫుల్ ఉన్నాయి. ఇప్పుడు అయితే మేము దులిపేస్తాం. కింద సుధా ఉన్నాయి విష్ణు, కింద రాలినాయి కదా.
ఇది పండు
అగో చూడండి, ఆ మానవ్ పండ్లు కింద రాలాయి.
చెట్టుకేడు ఉన్నాయి.
అమ్మ అవో చెట్టు మీద అవన్నీ పండ్లే, అవి పైన ఉన్నాయి రా.
ఏడున్నాయి
సైటు.
ఈత పండ్లు అయితే ఇప్పుడు ఇక్కడైతే ఏరుకున్నాం. ఇగో చాలానే దొరికాయి, జేబులో ఉన్నాయి. ఇక అందరం బాగా ఎండ కొడుతుంది. ఇక చెమటలు చూడండి, ఇగో నాకైతే
నాకైతే ఫుల్ దూపు అవుతుంది.
ఇక అడుస్తున్నాయి చూడండి. ఇక అయితే ఇంటికైతే వెళ్తున్నాం, మనం ఆల్రెడీ అయితే వెళ్తున్నాడు. పదండి.
పదండి ముందుకు.
ఆ మానవ అయితే అక్కడికి వెళ్ళాడు. వాటర్ తీసుకొచ్చుకోలేదు ఈరోజు, మర్చిపోయాము, అందుకే చాలా దాహం వేస్తుంది. ఓకే, ఇంటికి వెళ్ళినాక అయితే ఇక ముంజకాయల బండి రెడీ చేస్తాము. కొన్ని వాటర్ తాగి ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని అయితే తాటి చెట్ల కింద ముంజకాయలు ఉన్నాయట, అవి తీసుకొని అయితే వెళ్తాము. ఇంకా అమ్మ ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాం. దిగండి ఇక.
అది
ఇక మనం రెడీ చేద్దాం మనం పెరట్లో. సాయి ఇక పెరట్లో చేద్దాం నీడకు, ఓకేనా?
చలో.
విష్ణు గొలది ముంజకాయలు దొరికినాయి మేమైతే అనుకున్నట్టే. ఇంకా చూడండి ఇంక ఇందులో అయితే ఉన్నాయి. ఓకే, ఇప్పుడైతే దాహం బాగా వేస్తానని చల్లటి నీళ్ళు తెచ్చుకున్నాం. మనం అయితే స్ప్రైట్ తాగుతున్నాడు.
చూడండి, ఇదైతే నేను డీప్ ఫ్రిడ్జ్ లోనైతే పెట్టుకున్నా, గడ్డనైతే కట్టింది.
<laughs> చీ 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 గడ్డ కట్టిందట. ఇంకా ఇక చూడండి తండా వాటర్ తాగేస్తున్నాడు, కూల్ కూల్.
ఏ గింత కూల్ పెట్టింది ఆయన, ఘోరం కూల్.
అగో ఇప్పుడు మనం ఎండకు పోయొచ్చి ఇప్పుడు కూల్ తాగా.
ఇప్పుడు ఎండ పడదు.
విష్ణు కూల్ నీళ్ళు తాగన్నా లేదా?
తాగాలి.
మరీ గంత కూల్ తాగద్దు, కొంచెం కూల్ తాగితే అయిపోద్ది.
నువ్వు ఒక్కనే తాగు కానీ విష్ణు చూడు ఎట్లా తాగుతాడు.
మీడియం కూల్ ఉండాలి.
ఆగో నీకు మీ బామ్మది నీకన్నా చిన్నోడు చూడగో ఎట్లా.
పండ్లు జుబ్బు అంటే అయిపోయింది. ఎక్కడ ఖతం క్లోజ్, ఇంకేమున్నది అక్కడ క్లోజ్ చేసిండు.
ఇక మా ముంజకాయలు అయితే ఫైనల్ ఇవి అయితే తీసుకొచ్చాం. ఇప్పుడైతే బండి చేయడం అయితే స్టార్ట్ చేస్తాం. ఒక 5 minutes rest తీసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే ముందుగా వీటికైతే ఇలా పైన ఈ పొట్టు అయితే తీసేయాలి.
పొట్టు
వీటన్నిటికీ ఇలా చేసుకోవాలి. చేసుకొని దీన్ని కూడా కట్ చేసుకున్నప్పుడే మనకు ఈ కట్టె అనేది ఇందులోకి అయితే దిగుతుంది, లేకుంటే దిగదు. ఇలానైతే అన్నీ అయితే తీస్తున్నాము. తీసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాము. ఇవన్నీ తీసిన తర్వాత ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ముంజకాయలకు పైన ఈ పొట్టు అయితే తీయడం అయిపోయింది. ఇవి ఉంటాయి కదా, తీయడం అయిపోయింది. ఇప్పుడైతే ఇక మేము బండి చేయడం అయితే స్టార్ట్ చేస్తాం. దానికోసం అయితే ఇక కట్టెలు కూడా తీసుకొని రెడీ పెట్టుకున్నాం, లేట్ ఎందుకు అని.
చూడండి, మేమైతే 10 tyrela bandi అయితే చేస్తున్నాం.
తర్వాత ఇదైతే స్టీరింగు. ఇది చేస్తా అంటే ముంజకాయలు మనకు మంచిగా ఉంటే ఎక్కువ టైర్ల బండి చేస్తాం. ఒకవేళ ఏదైనా ఖరాబ్ అయిందనుకో తక్కువ టైర్ల బండి చేస్తాం. ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ అయితే ముందు 2 ముంజకాయలు పెడతాం, అంటే 2 టైర్లు వేసుకొని మేము టైర్లు అంటాం. తర్వాత 4 టైర్లు ఉంటాయి, తర్వాత కూడా 4 టైర్లు ఉంటాయి. అదైతే చేసేటందుకైతే ప్రయత్నం చేస్తాం. అది ఆగుతుందా పోతుందా అనేది అయితే చూద్దాం. ఫస్ట్ ముందుగా మనం ముందటికి ఒక 2 ఇవ్వు.
ముందటికా
ఓకే,
ఇది స్టీరింగ్ ఉపయోగిద్దామా డాడీ?
ఇదా ఇది పెడదాం స్టీరింగ్కు. ఓకే, ఇవైతే ముందు పెట్టేస్తున్నా. దీనికి మనం అయితే ఇలా పెట్టుకోవాలి, ఇలా కొట్టుకోవాలి, దిగడం లేదు. ఓకే, ఇప్పుడైతే సూపర్గా దిగింది.
నెక్స్ట్
తర్వాత దీన్ని ఇంకొంచెం కొచ్చగా చేసుకోవాలి, ఎందుకంటే ముంజకాయకు ఈజీగా లోపలికి అయితే వెళ్తుంది ఇలా చేయడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇది. ఓకే, ఇదైతే కొట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే కొట్టడం వల్ల బయటకు అయితే వచ్చింది. అయితే దీనికే మేము 2 ముంజకాయలు వేసి వెనకాల పెడతాం, ముందుకు కాదు. దీనికి ఇంకొక ముంజకాయనైతే వేస్తాం తోడుగా.
చూడండి, మేమైతే ఫస్ట్ దానికి పెడదాం అనుకున్నాం కానీ ఇప్పుడు సెకండ్ దానికైతే పెట్టేటందుకు అయింది ఈ ముంజకాయ అయితే.
విష్ణులో వాటుకో కింద.
ఓకే డాడీ.
తర్వాత దీనికి ఇంకొక ముంజకాయ పెట్టాలి మనం. ఇగో వెనకాల టైర్లు అయితే రెడీ అయ్యాయి.
డాడీ, దీని మీద నేను గూగుల్ పోతుందా?
ఊకుంటా పోతుందా? అరే ఇదేమన్నా ఇంజన్ అనుకుంటున్నావా? ఓకే, ఇప్పుడైతే ఇలా రెండు రెండు అయితే పెట్టేసాం.
కాదు, కట్ట వస్తుందా అని.
నెక్స్ట్ మళ్ళీ ఒక్కొక్కటి పెట్టేస్తాం దీనికైతే.
వెళ్తాను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ముందటిది టైర్లు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు వెనకాల టైర్లు అయ్యాయి. తర్వాత ఇంకొక 2 చేసుకుంటాం. దీనికి ఫస్ట్ ముందు, తర్వాత 2, తర్వాత 4. ఓకేనా? ఓకే, ఈ 2 చేద్దాం. తర్వాత ఈ కట్టెకి వచ్చేసి చేస్తాం. ఒకసారి ఇవన్నీ దగ్గర నుంచి చూడండి. అబ్బా చాలా వెయిట్ ఉన్నాయి ఇవైతే, ఇలా ఉంటాయి. తర్వాత ఇప్పుడు మేము చేసేది మధ్యలో చేస్తాం. ఇక్కడ వచ్చేస్తాయి 2. ఎట్లున్నాయి సాయి?
ఇంకా 4 వస్తాయి ఇక్కడనైతే.
మస్తున్నాయి. ఫస్ట్ నేను నడుపుతా.
ఫస్ట్ సాయి డ్రైవింగ్ చేస్తా ఉంటాడు కానీ మనం చేయనీయడు.
ఓకే, హై స్పీడ్ లోనైతే వెళ్తుంది మన బండి అయితే. డిస్క్ బ్రేక్ వేసింది.
ఓకే, ఇప్పుడైతే ఇది అయిపోయాయి, ఇలా ఉంటాయి. చూడండి, 1 2 3. అయితే మేము ఇక్కడ దీనికి 4 పెట్టాలి, అంటే ఇంకా 2 పెట్టాలి. కానీ ఈ ముంజగాయలు బాగాలేవు, అందుకే పెట్టేస్తలేము. ఇక్కడ కూడా 2 పెట్టాలి. పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు 2 4 6 7 8 9 10 టైర్ల బండి అవు. కానీ మేమైతే ఇప్పుడు ఓన్లీ 8 టైర్ల బండి రెడీ చేస్తున్నాను.
ముంజకాయలు ఎక్కువ లేవు బండి.
ఇప్పుడైతే మేము మనకి స్టీరింగ్ వచ్చేసి ఇది అన్నట్టు, దీనికైతే ఇలా పెట్టి కంట్రోల్ చేయడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది.
అది కంట్రోలర్ స్టీరింగ్ అయితే ఇది.
ఇప్పుడు స్టీరింగ్కి ఈ ముంజకాయ పెట్టేస్తాం వెనకాల. ఇక్కడ
అయిపోయింది.
చూడండి, స్టీరింగ్ ఇలా ఉంటుంది అని మనం ఆపరేటింగ్ చేస్తాడు. ఇక చూడండి చెమటలు ఎలా కారుతున్నాయో ఇక్కడ ఎండకి. అయినా కష్టపడుతూ మన కోసం అయితే ముంజకాయల బండి రెడీ చేస్తున్నాం. అలాగే మీకు కూడా ఎవరికైనా ముంజకాయల బండి చేయరాకుంటే ఇప్పుడు మేమైతే చూపిస్తున్నాం కదా, ఇలా చేసుకోవచ్చు మీరు. మనకు కావాల్సిన ఒకటి ఇలా 2 పంగలు ఉన్న కట్టె కావాలి. తర్వాత ఇలాంటి కట్టెలుగా తీసుకొని వాటికైతే ముంజకాయలు పెట్టుకోవాలి. పైన పొట్టు తీసేసి ఇప్పుడైతే మీకు మొత్తం రెడీ చేసి అయితే చూపిస్తాము. దీన్ని కట్టేసి చూడండి, ఇక్కడ అయితే మధ్యలో టైర్ ఇంకొకటి ఎక్స్ట్రా పెట్టాము. మధ్యలో గాజులు పెడుతున్నాము, కొంచెం ఫ్రీగా తిరుగుతుందని. మరి సక్సెస్ అవుతుంది కాదో తెలియదు, ఎందుకంటే మనం ఎప్పుడైనా చిన్నపిల్లలకు ఇది ఒక్కటే పెట్టి చేస్తే అయితే ఫుల్ సక్సెస్ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం వెరైటీగా ఉండాలని అయితే మేము ఇలా పెట్టి చేస్తున్నాం, ఎందుకంటే వైర్లు కాబట్టి ఇది ఒకవేళ దీన్ని టైర్లో నింపుతుందా తింపుతుందా అని కొంచెం డౌట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు 1 2 3 4 5 6 7 8 9 టైర్ల ముంజకాయల బండి అయితే రెడీ చేసాం. ఇప్పుడు దీన్ని ఒకసారి మేము అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి అయితే టెస్ట్ డ్రైవ్ చేస్తాం. అక్కడికైతే దీన్ని పట్టుకెళ్తాము.
నేను నడుపుతా.
ఆగు, పట్టుకెళ్ళాలి మనం. ఓకే, ఇప్పుడే దీని అయితే పట్టుకెళ్తున్నాం. పైకి లేపు, ముందర వరకు విష్ణు. చూడండి ఇలా అయితే ఉంది. ఇప్పుడే దీన్ని పట్టుకెళ్ళి అయితే టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తాము. చెప్పులు వేసుకుంటాము.
4
ఓకే, చూస్తే బండిలా లేదు కానీ ఇప్పుడు రోడ్డు మీద పెట్టినాక మీకు ఒక బండిలాగా అయితే అర్థమవుతుంది నాకు తెలిసి.
Let's go fast.
ఇప్పుడు మనం అయితే దీన్ని డ్రైవింగ్ చేస్తారు, టెస్ట్ డ్రైవ్. మొత్తానికైతే ఇప్పుడైతే మనకు 9 టైర్స్ బండి రెడీ అయింది. మనం స్టార్ట్ అయ్యి లాక్ దింపవా? ఓకే, మన బండి అయితే సక్సెస్ అయిపోయింది, సూపర్గా వెళ్తుంది.
ఒకసారి నాకు పోయి manu ఒకసారి
మనం ఎట్లుంది బండి?
Super.
సూపరా?
Disc
అరే డిస్క్ బ్రేక్ మస్తుగా పవర్ స్టీరింగ్ ఘోరం తిరుగుతుంది కదరా మనం.
ఆయిల్ బ్రేకులు
disc
మనం ఎట్లా పోతుంది బండి?
super full cut.
Super, full cut.
Full కవరా
చూశారు కదా, మన 9 tyrela తాటి ముంజకాయల బండి అయితే సూపర్గా
బండి.
Off roading king.
అయింది, సక్సెస్ అయింది. నేనైతే సక్సెస్ కాదనుకున్నా, దానికి మధ్యలో గాజులు పెట్టడం వల్ల సక్సెస్ అయింది కదా మనం.
ఇంతవరకు అయితే 2 గాజులు అయితే ఇరిగాయి, మళ్ళా 2 గాజులు అయితే పెట్టాము.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. గాజు పక్కన పడేసి మాత్రం మర్చిపోకండి.
పోనీ
పోతానా?
Off roading king.
okay.